ప్రేక్షకులే నమస్కారం. భారత విద్యారంగంలో అద్భుతమైన విజయాలు సాధిస్తున్న లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారిని కలవబోతున్నాము. ఇండో జపాన్ ఎడ్యుకేషనల్ సమ్మిట్కి అటెండ్ అయ్యారు. అక్కడ ఉన్న విద్యా విధానం ఏంటి, దాని గొప్పతనం ఏంటి, జపాన్ విద్యా విధానాన్ని మన భారతదేశంలో అమలు చేస్తే విద్యార్థులు ఎంత అభివృద్ధిలోకి వస్తారు అనేది ప్రముఖ విద్యావేత్త, లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారు ఉన్నారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్కారం అండి. నిజంగా ఈరోజు నాకు అదృష్టంగా భావిస్తున్న నా జీవితంలో ఇండో జపాన్ ఎడ్యూ సమ్మిట్లో పాల్గొనడము ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు అబ్జర్వ్ చేస్తే అక్కడ ఎడ్యుకేషన్ విధానము, వాళ్ళు ఈరోజు చైల్డ్హుడ్ నుంచి పిల్లల్ని ఏ విధంగా తర్ఫీదు చేస్తున్నారు, వాళ్ళు రేపు బాధ్యత అయిన పౌరులు ఎలా తయారు చేయాలి, ఎడ్యుకేషన్లో ఎలాంటి మార్పులు ఉంటాయి, ఎలా చేయాలి అనే విషయంలో జపాన్ గవర్నమెంట్ చాలా క్లిస్టర్ క్లియర్గా వాళ్ళకు క్లారిటీ ఉందండి. ఎందుకంటే ఇలా ఎన్విరాన్మెంట్ మీద చూసినా, ఎడ్యుకేషన్ చూసినా, ఏ ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా ఈరోజు పిల్లల్ని ఈరోజు తను సెల్ఫ్ డెవలప్మెంట్కు ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో నిజంగా నేను అబ్జర్వ్ చేసిన విషయాలలో ఈరోజు చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు ఒక క్రమశిక్షణ, ఒక సెల్ఫ్ చైల్డ్ సెంట్రిక్ ఎడ్యుకేషన్ ఇవాళ ప్రొవైడ్ చేయడము, అన్ని రకాల ఒక ప్రాక్టికాలిటీని వారు చూపించడం ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అట్లీస్ట్ కనీసము పిల్లల్ని ఈరోజు అన్ని ఎన్విరాన్మెంట్, ఇవాళ ట్రాఫిక్ ఉందంటే ట్రాఫిక్ వ్యవహారాల గురించి కానీ, ఎన్విరాన్మెంట్ వ్యవహారాల గురించి కానీ, పెద్దవాళ్ళ విషయాలు కానీ, ఏ విషయాలు కూడా తగ్గించకుండా ప్రతి ఒక్కటి కూడా ప్రాక్టికల్గా ఈరోజు వాళ్ళు చూపిస్తున్నారు. దీని రోజు ప్రత్యక్షంగా ఈరోజు ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ చూసినట్లయితే ఎక్కడ ప్రెషర్ లేకుండా వాళ్ళందరినీ కూడా ఏ అప్రాప్రియేట్ ఏజ్ ప్రకారం వాళ్ళు చాలా ప్రాక్టికాలిటీగా వాళ్ళు ఎడ్యుకేషన్ తీసుకున్నారు. ఆ పిల్లలందరినీ చూస్తుంటే సెల్ఫ్గా అంటే హ్యాపీ చైల్డ్గా ఉండే ప్రయత్నం ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు ఒక ట్రాఫిక్ నిబంధనలు అనుకోండి, ఎన్విరాన్మెంట్ మీద తీసుకున్నా కూడా ప్రతి ఒక్కరు కూడా తన పేరెంట్లు, టీచర్స్ కూడా 100% వాళ్ళు ఫాలో చేస్తున్నారు. తన పిల్లలు ఈరోజు జపాన్ విద్యల విధానం చూసుకుంటే పిల్లలు తన క్లాస్ రూమ్ తనే క్లీన్ చేసుకోవడము, ఈవెన్ వాష్రూమ్స్ కూడా తనే క్లీన్ చేసుకోవడం నిజంగా నాకు ఆశ్చర్యపరిచింది. కానీ ఈరోజు మన భారతదేశం చూస్తే అలాంటి వ్యవస్థ ఉండదు. మనం ప్రతి ఒక్కటి కూడా వేరే వాళ్ళ మీద ఆధారపడతాం. కానీ అక్కడ విధానం చూస్తే ప్రతి ఒక్కరు తనను ఎక్స్పీరియన్స్ చేపిస్తున్నారు తన పిల్లలతోటి. ప్రతి ఒక్కటి ఒక క్లీన్నెస్సే కాకుండా బాధ్యతను పెంచుతున్నారు పిల్లలకు, ప్రతి ఒక్కటి క్లారిటీ ఇస్తున్నారు. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఎంత వీలుంటే అంత చిన్నప్పటి నుంచి తన పిల్లలకు బాధ్యత నేర్పడము అనేది చాలా గొప్పగా అనిపించింది నాకు. విద్యా విధానం కూడా చాలా గొప్పగా అనిపించింది. ఎలా అంటే ఒక ప్రాక్టికాలిటీ నడిపిస్తున్నారు వాళ్ళందరూ కూడా.
ఇప్పుడు పియర్ డిస్కషన్లు చూసుకున్నాను కూడా, వాళ్ళ ప్రెజర్స్ చూసుకున్నా కూడా చాలా తక్కువ ఉన్నాయి. పేరెంట్ కూడా ఈరోజు మనకు ఏ రకమైన ఎడ్యుకేషన్ సిస్టమ్కి దాని పేరెంట్ కూడా అలవాటు పడడము, పేరెంటల్ రోల్ కూడా చాలా చాలా చక్కగా వాళ్ళు అక్కడ నిర్వర్తిస్తున్నారు. తన పిల్లలు ఏ విధంగా దాని రూల్స్ రెగ్యులేషన్స్ 100% ఫాలో చేయడము, ఒక క్రమశిక్షణ పిల్లలు నేర్పడము, ఇంటి నుంచే క్రమశిక్షణ నేర్పడము, ఎక్కడ వెళ్ళినా కూడా అది నాకు చాలా బాగా నచ్చింది. నీ రోజు 7 రోజులు సమ్మిట్లో పాల్గొన్న 7 రోజులలో ఎక్కడ వీధిలో చూసిన చిన్నపాటి ఒక చెత్త కానీ, ఒక చెత్త క్లియర్ చేసే మనుషులు కానీ, ఒక ట్రాఫిక్ వ్యవస్థలో ట్రాఫిక్ కంట్రోల్ చేసే వ్యవస్థ కానీ, ఏ వ్యక్తిని చూసినా కూడా ఒక సిస్టమేటిక్ మేనర్స్ తోటి వాళ్ళు పోవడం అంటే ఈరోజు ఎంతో గొప్పగా వాళ్ళు ఆదాయాన్ని కానీ ఒక మానవ వనరులను ఆ రోజు ఈరోజు బాధ్యతాయుత మానవులు తయారు చేయడం అనే దాంట్లో గొప్ప పాత్ర ఎడ్యుకేషన్ విధానం పాటిస్తుంది.